వారితో స్నేహం చేస్తే జీవితం హాయిగా ఉంటుంది? ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అని ధర్మరాజు భీష్ముడిని అడిగాడు. అప్పుడు భీష్ముడు మరో కథను చెప్పాడు. బ్రహ్మదత్త అనే రాజు ఒక చిలుకను పెంచాడు. దానితో స్నేహం పెంచుకున్నాడు. ఆ చిలుకకు ఒక పిల్ల పుట్టింది. ఆ పిల్లతో రాజకుమారుడు ఆడుకునేవాడు. ఆ చిలుక తన పిల్లతో సమానంగా ఆ రాజకుమారుణ్ణి కూడా చూసేది. ఒకరోజు చిలుక బయటకు విహారానికి వెళ్లిన సమయంలో రాజకుమారుడు ఆ చిలుక పిల్లను చంపేశాడు. తిరిగి వచ్చిన చిలుక తన బిడ్డను చూసి దుఃఖించింది. రాజకుమారులకు జాలి లేనప్పుడు తనకు మాత్రం ఎందుకుండాలి అని ఆ చిలుక అనుకుంది. తన గోళ్లతో రాజకుమారుడి కళ్లను పొడిచేసి అతన్ని అంధుణ్ణి చేసింది. నా బిడ్డను చంపినందుకు నీ బిడ్డ కళ్ళు పొడిచానని రాజుకి చిలుక చెప్పింది. ఇప్పుడు నా మీద నీ కోపం ఉంటుంది కాబట్టి నీతో స్నేహం చేయడం ప్రమాదం, కనుక నేను వెళ్లిపోతానని చిలుక రాజుకు చెప్పింది. కానీ నాకేమీ కోపం లేదు, ఎప్పటిలాకే స్నేహం చేద్దామని రాజు చిలుకతో అన్నాడు. అప్పుడు చిలుక రాజుతో ఇలా అంది, రాజా, నువ్వెంత చెప్పినా నీ కొడుక్కి హాని చేసిన నాపై లోలోపల కోపం ఉండి తీరుతుంది. పైకి మంచి మాటలు చెప్పినా ఆ కోపం ఏమీ పోదు. చివరికి నీ కోపం వల్ల నాకు కీడు ఎప్పటికైనా తప్పదు. ఒకసారి స్నేహం చెడిపోయాక ఆ స్నేహం ఇక అతకడం అసంభవం అని ఆ చిలుక రాజుకు చెప్పింది. ఇది మనకు వర్తిస్తుంది. స్నేహాలు చెడిపోయాక మళ్ళీ ఆ పాత స్నేహం ఉండడం చాలా కష్టం. పైకి బాగానే మాట్లాడుకుంటాం, అదేది నిజం కాదు. ఇక ఆ స్నేహం శత్రుత్వంగా మారకముందే దూరంగా ఉండడమే మంచిది. వినడానికి కష్టంగా ఉన్నా ఇదే నిజం. ఇంకా ఆ చిలుక రాజుకి ఇలా చెప్పింది, రాజా, పగ ఐదు రకాలు. ఇంకొకరి భూములను బలవంతంగా ఆక్రమించుకోవడం వల్ల గాని, అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాల వల్ల గాని, ఆడవాళ్లు మాటామాట అనుకోవడం వల్ల గాని, ఒకరి వల్ల మరచిపోలేని ఆపద కలగడం వలన స్నేహం శత్రుత్వంగా మారిన సమయంలో గాని పుట్టే పగ చల్లారదు. ఒకసారి పుట్టిన పగ నివురుగప్పిన నిప్పులా అలాగే రగులుతూనే ఉంటుంది. బయటకు మంచి మాటలు చెప్తున్నా అవేవి నిజాలు కావు. వాటిని నమ్మితే వినాశనం తప్పదు. ఒకసారి పగ పుట్టాక తల్లిదండ్రులైనా, అన్నదమ్ములైనా, కన్న బిడ్డలైనా, ప్రాణ స్నేహితులైనా ఎవ్వరిని అసలు నమ్మకూడదు. అప్రమత్తంగానే ఉండాలి. కనుక మీ బిడ్డ కళ్ళు నేను పొడిచాను గనుక నా మీద మీకు పగే ఉంటుంది కానీ స్నేహం ఉండదు. అందువల్ల మీరు ఎన్ని మంచి మాటలు చెప్పినా స్నేహం కొనసాగించలేను అని చిలుక రాజుకి స్పష్టంగా చెప్పి అక్కడి నుంచి ఎగిరిపోయింది. ప్రస్తుతం మనం వినే నేరాల్లో చాలా వాటికి పైన చిలుక చెప్పినవే కారణాలని గమనించొచ్చు. అందుకే ఎవరితోనూ శత్రుత్వమే పెట్టుకోవద్దు, అలా ప్రవర్తించవద్దు కూడా. ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో శత్రుత్వం ఏర్పడితే ఆ కుటుంబంతో అంటి ముట్టనట్టుగా ఉండడమే మంచిదని చిలుక చెప్పిన మాటల్లో అర్థం. ముఖ్యంగా రాజు అనే శక్తివంతమైన అధికారంలో ఉన్నవారు తన వారిని గాని, మిత్రులను గాని, ప్రజలను గాని అతిగా నమ్మకూడదు. వారు చెప్పిన మాటలు విని నిర్ణయాలు తీసుకోకూడదని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. ఈ కథ ద్వారా ఎవరితో స్నేహం చేయాలి, ఎవరిని వదిలించుకోవాలి అన్న సూత్రాన్ని భీష్ముడు ఎంతో చక్కగా చెప్పాడు.